Hello guys, welcome back to my channel Nest of good vibes. నా పేరు ప్రవల్లిక. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. సో ఇవాల్టి వీడియో వచ్చేసి బెంగళూరులో ఉన్న the must visit place, at least ఒక్కసారైనా బెంగళూరులో ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్కి వాళ్ళైతే మేము వచ్చేసాము. నాకు కూడా తెలియదు ఇంత బాగుంటుందని. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే నాకైతే చాలా నచ్చింది. ఇది కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా Snow City, ఇక్కడ స్నో సిటీనే కాదు, ఇందాక వీడియో క్లిప్లో ఫస్ట్లో చూపించినట్టు ఇక్కడ Snow City ఉంది, ఫన్ వరల్డ్ ఉంది, వాటర్ వరల్డ్ ఉంది. మనకి ఇక్కడ ప్యాకేజ్ టికెట్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. మేము ఇవాళ వచ్చింది అయితే స్నో సిటీకే. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత గుర్తొచ్చింది, మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మా బాబాయ్ మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడనమాట. వాటర్ వరల్డ్కి వెళ్ళింటి అప్పుడు నాకు ఇదంతా గుర్తులేదు. సో ఇప్పుడు మళ్ళీ వచ్చి చూస్తుంటే నాకు గుర్తొచ్చింది, సో వాటర్ వరల్డ్కి మేము ఇక్కడికి వచ్చామని చెప్పి. సో నేను ఇప్పుడు అయితే స్నో సిటీకి వచ్చాము. వీడియోలో మా తమ్ముతో పాటు కనిపిస్తుంది నీరజ్ అండ్ లహరి, వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. నీరజ్ యూఎస్ నుండి వచ్చాడు. త్రీ డేస్ స్పెండ్ చేద్దామని చెప్పి బెంగళూరుకి వస్తే వాళ్ళు ఇక్కడ అవన్నీ ప్లాన్ చేసుకున్నారనమాట. స్నో సిటీకి ప్లాన్ చేసుకున్నారు. సో నన్ను కూడా రమ్మంటుంటే నేను కూడా వాళ్ళతో పాటు వచ్చాను. మేము ఇక్కడ యాక్చువల్గా విజిట్ చేయడానికి ముందే ముందు రోజే టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్నాం అనమాట. టికెట్ బుకింగ్ ఇది ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా ఉంటుంది. ఇందాక వీడియో కౌంట్ వీడియోలో చూపించాను కదా, టికెట్ కౌంటర్ బయట ఉంటుంది, అది ఆఫ్లైన్ టికెట్ అనమాట. లోపలికి వెళ్తే ఇక్కడ మనకి ఆన్లైన్ టికెట్ కౌంటర్ ఉంటుంది. అదే మాకు తెలియక మేము ఫస్ట్ ఆఫ్లైన్ టికెట్ కౌంటర్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పారు లోపల ఆన్లైన్ టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ క్వైరీ చెక్ చేసుకోండి అని చెప్పి మేము ముందు రోజే టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. సో ఆబ్వియస్గా ఇది డిసెంబర్ అండ్ క్రిస్మస్ మంత్ కాబట్టి ఎక్కడ చూసినా మాల్స్ అన్నీ డెకరేషన్తో హడావిడిగా కనిపిస్తాయి. మేము ఇక్కడ స్నో సిటీలో ఎంటర్ అవ్వగానే నాకైతే ఎక్స్మస్ ట్రీ కనిపించింది. క్రిస్మస్ డెకరేషన్ చాలా బాగా నచ్చింది. మెరీ క్రిస్మస్ ఇవంతా డెకరేషన్. ఇక్కడ చూడండి, ఈ డెకరేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఎన్ని చిన్న చిన్న క్యూట్ డెకరేషన్స్. నాలాగా ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. ఎవరికి ఇట్లాంటి క్యూట్ డెకరేషన్స్ అంటే ఇష్టం. ప్రతిసారి నేను మాల్కి వెళ్తే ఈ క్రిస్మస్ మంత్లో నాకు ఫస్ట్ మెయిన్ అట్రాక్ట్ చేసేది నన్నైతే ఈ డెకరేషన్ అనమాట. తర్వాత ఇంకో చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇది వెడ్నెస్డే విజిట్ చేసినాం కాబట్టి మాకు బిఫోర్ లెవెన్ ఓ క్లాక్ అయితే హ్యాపీ అవర్స్ అని చెప్పి టికెట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. Only four hundred each. Online కౌంటర్లో మేమైతే టికెట్ చెక్ ఇన్ చేసుకొని వెరిఫై చేసుకుంటున్నాం అనమాట. మీకు చెప్పాల్సింది ఏంటంటే, మేము before eleven o'clock happy hours టైమింగ్కి మా టికెట్ బుక్ చేసుకున్నాము. కానీ కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల మేము మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి విజిట్ చేసామన్నమాట. మేము ఇట్లా రావచ్చా లేదా అని చెప్పి ముందే ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళు ఏమన్నారంటే, మీరు విజిట్ చేయొచ్చు, కానీ విజిట్ చేసిన తర్వాత మీరు ఫోర్ హండ్రెడ్ టికెట్ బుక్ చేసుకున్నారు కాబట్టి extra hours two hundred pay చేసుకుని సిక్స్ హండ్రెడ్ యాక్చువల్గా తర్వాత మధ్యాహ్నం ఆఫ్టర్ లెవెన్ ఓ క్లాక్ కానీ ట్వెల్వ్ ఓ క్లాక్ కానీ విజిట్ చేస్తే టూ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అనమాట టికెట్. మీరు ఎక్స్ట్రా టూ హండ్రెడ్ పే చేసి మీరైతే రావచ్చు, ఏ టైమింగ్ అయినా రావచ్చు బుక్ చేసుకున్న డేలో అని చెప్పారు. సర్లే టూ హండ్రెడ్ బుక్ చేసి టికెట్ పే చేసి మేము వెళ్దామని చెప్పి వస్తే ఇక్కడ వాళ్ళు చెక్ చేసుకోలేదో ఏంటో మరి తెలియదు, కానీ మాకైతే ఫోర్ హండ్రెడ్కే బిల్ అయితే జనరేట్ టికెట్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ మనం ఎంటర్ అయ్యే ముందు టికెట్ చెక్ ఇన్ చేసుకున్న తర్వాత లోపలికి ఎంటర్ అవ్వగానే మన షూస్, మన చెప్పల్స్, మన శాండిల్ వేర్స్ అన్నీ వాళ్ళు కలెక్ట్ చేసుకుని టోకెన్ ఇస్తారు. తర్వాత మనం ప్రతి ఒక్క కౌంటర్ దగ్గర వాళ్ళు ఇచ్చే ఐటమ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే సాక్స్ ఇస్తారు. సాక్స్ ఇచ్చిన తర్వాత బూట్స్, అండ్ తర్వాత జాకెట్ అండ్ గ్లౌజెస్ ఇస్తారు. ఇవన్నీ మ్యాండేటరీ. లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటారు అనమాట. ప్రతి ఒక్క కౌంటర్ దగ్గర మనం ఇవన్నీ రిటర్న్ చేసేసి మన శాండిల్ వేర్ కలెక్ట్ చేసుకొని బయటకు వచ్చేయాలి. మేము ఎంట్రీ టైమింగ్ మాకు టూ ఓ క్లాక్ ఇచ్చారనమాట. టూ ఓ క్లాక్కి ముందు మేము కొద్దిసేపు ఒక two to five minutes wait చేసాము. డోర్ ఓపెన్ అవ్వలేదనమాట. సో అందుకంటే ముందు కొన్ని పిక్స్ తీసుకుందామని చెప్పి ఇక్కడ background wall painting, wall decor అంతా బాగుంటే మేము కొన్ని క్లిప్స్ తీసుకొని పిక్స్ తీసుకున్నాము. తర్వాత ఇక్కడ ఎంట్రీ అనమాట. ఎంట్రీ గేట్ ఇది, లోపలికి వెళ్ళడానికి ఇది లాక్ అయి ఉంది. మేము వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చెక్ చేస్తే మనకి ఫోర్ ఇప్పుడు వన్ అవర్ టైం స్కెడ్యూల్ మనకి ఇస్తారనమాట ఫోర్ హండ్రెడ్ టికెట్కి. కానీ ఫార్టీ ఫైవ్ మినిట్సే మనం లోపల స్పెండ్ చేయగలిగేది. కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉండడం కూడా చాలా కష్టం అనిపించింది నాకైతే. మేము ఇంకా కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందే బయటకు వచ్చేసాము. చాలా చలిగా ఉంటుంది, చాలా కోల్డ్ స్నో వల్ల, అందుకని మేము ముందే బయటకు వచ్చేసాము. లోపలికి వెళ్ళడానికి ఇది ఒక మెయిన్ ఎంట్రన్స్ లాగా అనమాట. ఇక్కడ ఫోర్ హండ్రెడ్ టికెట్కి వన్ అవర్ టైం స్కెడ్యూల్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనకి యాక్చువల్గా టైం లోపల స్పెండ్ చేయడానికి ఇచ్చేది. ఆ ఫోర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకి ఇక్కడ వీళ్ళు డీజే ప్లే చేస్తారు. మధ్యలో ఒకసారి స్నో పడుతుంది అనమాట. I mean fog లాగా పైన నుండి మనకి స్నో పడుతుంది, స్నోఫాల్ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయో, ఎట్లా టైం స్పెండ్ చేయొచ్చో నేను మొత్తం వీడియో క్లిప్స్లో అయితే యాడ్ చేశాను, చూడండి. ఎంటర్ అవ్వగానే కిడ్స్ కోసం ఇక్కడ కొన్ని snails and then cars, basketball ఇవన్నీ కూడా యాక్టివిటీస్ అయితే ఉంటాయి. సో కిడ్స్కి అయితే మంచి time pass and then fun activity అనమాట. I just show you quick round of activity area here. First వస్తానే ఇక్కడ మౌంటైన్ లాగా అయితే క్రియేట్ చేశారు. తర్వాత బాస్కెట్ బాల్ అండ్ then అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుండి మనం పైకి వెళ్ళి అటు సైడ్ నుండి స్లైడర్ ఉంది. ఇక్కడ చిన్న ఇగ్లూ హౌస్ కూడా ఉందన్నమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఇగ్లూని చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకు.
లోపలికి వెళ్ళిన తర్వాత ఏది పెయిడ్ అయితే కాదు, మనం ఇక్కడ ఏ యాక్టివిటీ పార్టిసిపేట్ చేయాలనుకున్నా అంతా ఫ్రీనే అనమాట. సో స్లైడర్స్ ఒకటి మనం కిందనే ఉంటాయన్నమాట, లోపలే యాక్టివిటీ ఏరియాలోనే ఉంటాయి. స్లైడర్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని మనం స్టెప్స్ పైన నుండి పైకి వెళ్ళి బ్రిడ్జ్ క్రాస్ చేసి అటు సైడ్ స్లైడర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మనం స్లైడ్ అవ్వచ్చు. సో పైనుండి ఒకసారి లుక్ చూడండి ఎలా కనిపిస్తుందో view.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip, and I don't plan to visit. I'm gonna stay there.
So ఫైనల్గా మేము ఒక గ్రూప్ పిక్ అయితే కలెక్ట్ చేసుకొని, ప్రొఫెషనల్ కెమెరాగ్రాఫర్స్ తీసిన పిక్ అయితే కలెక్ట్ చేసుకొని రిటర్న్ అయిపోయాము. ఈ సో ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Nest of Good Vibes. Thank you. Will meet you next video. Bye bye.